Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కూలనుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి గడ్డు కాలం ఎదుర్కొంటున్నారా? ఈ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు పడనుందా? మరోవైపు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల తిరుగుబాటు జరుగుతుందా? ఒకసారి అంశాల మీద చూసే ప్రయత్నం చేద్దాం. తిరగబడ్డ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిపై అసంతృప్తుల తిరుగుబాటు, ఏకమవుతున్న వ్యతిరేక వర్గం, రాజగోపాల్ రెడ్డి సీక్రెట్ మీటింగ్, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల హాజరు, పార్టీలో వరుసగా రహస్య మంతనాలు, ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ వ్యతిరేక వర్గం ఏకమవుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రహస్యంగా మీటింగ్ పెట్టుకున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి నేతృత్వంలో ఈ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా చాలా వరకు రహస్యంగా మంతనాలు చేసి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఒక అంశం మీద కొలిక్కి వచ్చినట్టు అర్థమవుతా ఉంది. మరి ఆ అంశం ఏందని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఏదైతే మరి ఇటీవల ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రహస్య భేటీ అయినట్లు తెలుస్తుంది. గతంలో గుట్టు చప్పుడు కాకుండా మీటింగ్ పెట్టుకున్న ఎమ్మెల్యేలు సైతం ఈ సీక్రెట్ మీటింగ్ హాజరైనట్లు తెలుస్తుంది. దీంతో పార్టీలో ఏం జరుగుతుంది, ప్రభుత్వంలో ఏ మార్పు రాబోతుందన్న ఉత్కంఠ మొదలైంది. ఏదైతే మరి ఇప్పటికే రేవంత్ రెడ్డి సంబంధించి పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశం చాలా తలనొప్పిగా మారితే, ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అత అదేవిధంగా ఇరవై నాలుగు మంది ఇతర కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక రహస్య మీటింగ్ పెట్టుకున్నారు. మరి వాళ్ళు కూడా ఒక కార్యాచరణ రూపొందించుకున్నారంటూ కూడా చాలా వరకు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు మంది ప్లస్ అటు పది మంది ముప్పై ఐదు మందిల సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పక్క పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి రేవంత్ రెడ్డి కూడా దీని పట్ల చాలా వరకు కూడా మరి బాధపడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే మరి ఈ పార్టీ మారిన పది స్థానాల్లో ఒకవేళ కనుక అనర్హత వేటు పడితే, ఈ స్పీకర్ కనుక ఆదేశాలు ఇస్తే, అనర్హత ఆదేశాలు ఇస్తే ఆ పది నియోజకవర్గాల్లో కూడా ఒకవేళ ఇప్పుడున్నటువంటి పార్టీ మారిన స్థానాల్లో అదే అభ్యర్థులను కనుక మళ్ళీ కాంగ్రెస్ గుర్తు పెట్టి నిలబెట్టిస్తే ఖచ్చితంగా వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితులు ఉండవు. నియోజకవర్గాల్లో చాలా వరకు కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పట్ల. సో ఈ నేపథ్యంలో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా ఎక్కడ కూడా నెరవేర్చలేదు. ఇక సో అక్కడ జరిగేటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇదే అభ్యర్థులను మళ్ళీ కనుక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నిలబెడితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంటే అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలు గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ పది స్థానాల్లో మొత్తం కూడా నీరుగారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఇరవై ఐదు మందికి సంబంధించి పూర్తి మొత్తంలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగానే రాష్ట్ర మీటింగ్ ఏర్పాటు చేసిరని స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఏదైతే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా వరకు కూడా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి మీద. ఏదైతే నాకు మంత్రి పదవి కావాలని రెండుసార్లు అడిగిండు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి తీరును కూడా ఎక్కడికక్కడ కూడా ఎండగడతా ఉన్నాడు. మీడియా పైన దాడిని కావచ్చు, అదేవిధంగా అనేక రకాలుగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలను కూడా రాజగోపాల్ రెడ్డి చాలా సందర్భాల్లో కూడా విమర్శించిండు. నేను పదేళ్ల పాటు ముఖ్యమంత్రి కొనసాగుతా అన్నటువంటి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ఏదైతే రాజగోపాల్ రెడ్డి ఖండించిండు. ఈ నేపథ్యంలో మరి ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో రాజగోపాల్ రెడ్డి రహస్య మీటింగ్ చేయడం వల్ల కూడా మరి సెన్సేషనల్గా మారింది. ఈ ఇరవై ఐదు మంది ప్లేస్ ఆ పది మంది ముప్పై ఐదు మంది కనుక ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి పక్కనికి జరిగితే పది మంది పార్టీకి సంబంధించి ఎట్లాగూ కాంగ్రెస్ పార్టీ టికెట్లు రావు, అంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పది సీట్లు ఇరవై సీట్లు పక్కకి వెళ్తే ముప్పై సీట్లు పోతే ప్రభుత్వమే ఉండదు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత, అదేవిధంగా హైకమాండ్ నుంచి నాకు సరైన మరి ఏది ఈయనకు సరైన సపోర్ట్ లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా వాళ్ళతో కూడా ఏం సఖ్యత లేదు. ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇంకో నినాదం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మూడు వందల అరవై డిగ్రీలు పూర్తి మొత్తంలో కూడా ఆయనకు వ్యతిరేకంగానే ఈయనకు నష్టం చేకూరేసే విధంగానే పనులు జరుగుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఒక వంతుకైతే మరి అభద్రత భావంతో ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సీటు కాపాడుకోవడానికే ఇప్పటికి యాభై రెండు సార్లు కూడా ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు మూటలు పంపిరంటూ కూడా బీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డి ఆయన సీటు కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడా, పాలన మీద ఏమైనా దృష్టి పెడుతున్నాడా అంటే పాలన మీద కూడా ఎక్కడ దృష్టి పెట్టలే అంటూ కూడా ప్రజలే స్వయంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలను కూడా దాన్ని మరి పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ లేవు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి సీట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఊసిపోయే అవకాశాలు ఉంటాయి, ఆయన తప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కూడా మరి చాలామంది నిపుణులతో పాటు మేధావులు కూడా బహిరంగంగానే స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఏదైతే మరి రాజగోపాల్ రెడ్డి అదేవిధంగా ఇతర కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి సీఎం కావడం జీర్ణించుకోలేకపోతున్నారు. గత కేండ్లకేండ్లుగా వీళ్ళంతా కూడా పార్టీలో ఉండి సీనియర్లుగా కొనసాగుతూ ప్రతిపక్షంలో ఉన్నా కూడా పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తలను కాపాడుకుంటూ ఇప్పుడు ఉన్న ఉన్న పలంగా రేవంత్ రెడ్డి వచ్చి ఆ తర్వాత పీజీ పీసీసీ అధ్యక్షుడు చేసి ఆ తర్వాత ముఖ్యమంత్రి సీట్ అవరో అవరోధించడం మరి వీళ్ళంతా కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డిని తప్పిద్దామనే ఒక అంశం కూడా తెర మీదకి వస్తుంది. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఊడుతుందా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా అధికారంలో ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మరి ఆయన పదేళ్ళు కొనసాగుతా అని చెప్పిండు. ఈ రాబోయే మూడేళ్ళైనా కొనసాగుతాడా కొనసాగడా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.